Welcome to Sweet Home Kitchen. ఈరోజు స్వీట్ హోమ్ కిచెన్లో మజ్జిగ పులుసు చేయబోతున్నానండి. ఇది చాలా పాతకాలం నాటి రెసిపీనేనండి. మజ్జిగ పులుసు మా తాతలు వాళ్ళు ఇలా చేతిలో పోసుకుని గ్లాసులో పోసుకుని తాగేవాళ్ళు. మజ్జిగ పులుసు చాలా బాగుంటుందండి. అండ్ పండగలు వచ్చినా ఏదొచ్చినా మనకి ఎప్పుడు చారు, పప్పుచారు, లేకపోతే సాంబారు ఇలా వీటితోనే కాకుండా ఇలా మజ్జిగ పులుసు పెట్టుకుంటే వెరైటీగా చాలా బాగుంటుంది. మనం మెంతి మజ్జిగ చేస్తాం కదా, కాకపోతే అలాగే దీంట్లో ఏంటంటే ముక్కలన్నీ వేస్తామన్నమాట. ఇలా వంకాయ, బంగాళదుంప, టమాటో, ఇంకా ఆనియన్స్ వేసుకునే వాళ్ళు ఆనియన్స్ వేసుకోవచ్చు. నేను కార్తీక మాసం కదా, అందుకని ఆనియన్ స్కిప్ చేశాను. సో శనగపిండి, కూరగాయల ముక్కలు అండ్ మజ్జిగ అండి. ఫస్ట్ ముందుగా మనం మజ్జిగను ఒక గిన్నెలో పోసుకుందాం. మజ్జిగ వెన్నపూస వచ్చిందండి మాది.
వైట్.
మజ్జిగ గిన్నెలో పోసుకున్న తర్వాత దీనికి కావాల్సినంత వాటర్ పోసుకోవాలి. అంటే మజ్జిగ మొత్తం ఎగిరిపోకుండా మనం కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే బాగా మరిగి చాలా బాగుంటుంది మజ్జిగ పులుసు. నేను 2 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసానండి. మజ్జిగ ఎప్పుడైనా కొంచెం పుల్లబడినా చేసినా ఇలా మజ్జిగ పులుసులా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇందులో శనగపిండి లేదా బియ్యపిండి అయినా కలుపుకోవచ్చు అండి, ఏదైనా కలుపుకోవచ్చు. దీన్ని వాటర్తో కలుపుకోవాలన్నమాట. మనం డైరెక్ట్గా వేస్తే అంటే ఉండలు ఉండలుగా వస్తుంది, సరిగా ఉడకదు. సో అందుకని ఇలా వాటర్లో కలుపుకొని ఇలా మజ్జిగలోకి తీసుకోవాలి. మజ్జిగలోకి తీసుకున్న తర్వాత ఇలా ఒకసారి మొత్తం కలుపుకోండి, ఉండలు లేకుండా నీట్గా కలుపుకోండి. అండ్ ఈ టమాటో ముక్కలు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. మనం అల్లం పచ్చిమిర్చిని ఇలా దంచుకోవాలి. రోట్లో దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి నోటికి తగులుతూ అల్లం పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. ఇందులో పసుపు ఉప్పు కూడా వేసేసుకోవాలండి. పసుపు ఉప్పు కూడా వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి తిప్పుకోవాలి. పెట్టుకున్న ఈ అల్లం పచ్చిమిరపకాయ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి.
చాలా బాగుంటుందండి. కారం కారంగా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చాలా వేస్తే చాలా బాగుంటుంది, చాలా రుచి వస్తుంది మజ్జిగ పులుసు అనేది. అండ్ ఇందులో కొంచెం ధనియాలు మిరియాలు, అదే మనం చారు పౌడర్ అంటాం కదా, రసం పౌడరు. రసం పౌడర్ అయినా మార్కెట్లో అమ్మే రసం పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో ధనియాలు మిరియాలు కలిపి ఇలా పొడి చేసి పౌడర్ చేసుకున్నదైనా వేసుకోవచ్చు. నేను ఇంట్లో చేశాను ఈ పౌడరు, ధనియాలు మిరియాలు కలిపి చేశాను. ఈ వర్షాకాలం కదండి, వర్షాకాలంలో ఇలా మిరియాలతో చేసిన రెసిపీస్ తింటే మనకి గొంతు కూడా చాలా బాగుంటుందన్నమాట. బాగా మరగాలండి మజ్జిగ పులుసు అనేది, బాగా మరగాలి. ఎంత మరిగితే అంత రుచి వస్తుంది. ఇగో చూస్తున్నారు కదండి, రుచికరమైన వేడి వేడి మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఫైనల్గా దీనికి తిరగమూత పెట్టుకోవాలి. తిరగమూత పెట్టుకుని కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ మజ్జిగ పులుసు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.